ఇది కథ అయితే కాదు, ఒక ఊరిలో జరిగిన దారుణమైన సంఘటన. ఒక అందమైన పల్లెటూరు అది. ఆ ఊర్లో జనం చాలా ప్రశాంతంగా రోజులు గడుపుతూ ఉండేవాళ్ళు. అయితే ఆ ఊరిలో ఎవరూ ఊహించని విధంగా ఒక సంఘటన జరిగింది. ఆ ఊరిలో లక్ష్మి అనే ఒక అమ్మాయి కనిపించకుండా పోయింది. వారం రోజులు గడిచిన అమ్మాయి ఆచూకీ మాత్రం లేదు. అయితే 10 రోజుల తర్వాత ఆ ఊరిలో ఒక అబ్బాయికి అనుకోకుండా పిచ్చి పట్టింది. ప్రశాంతంగా ఉన్న ఊరు ఒక్కసారిగా ఇలా అవుతుంది ఏంటి అని ఆ ఊరిలో వాళ్ళు అనుకున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పడ్డారు. ఒకరోజు రాత్రి 12 గంటల సమయంలో ఆ ఊరిలో ఒక ఏడుపు వినపడింది. పక్కింట్లో ఎవరు ఏడుస్తున్నారు అని ఎవరికి వాళ్లే అనుకున్నారు. తర్వాత రోజు కూడా అలానే వినపడింది. దాంతో అందరూ ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చారు. అయితే వాళ్ళకి అర్థం అయింది ఏమిటంటే, ఆ ఏడుపు ఆ ఊరి బయట ఉన్న బావి నుండి వస్తుందని అర్థమైంది. చాలా కాలం క్రితం ఆ బావి దగ్గర ఒక అమ్మాయి ఆ బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి ఆ బావి దగ్గరకు ఎవరు వెళ్లే వాళ్లే కాదు. ఎప్పుడూ కూడా ఇలాంటి అరుపులు వినపడలేదు. కానీ చాలా కాలం తర్వాత ఇలా ఎందుకు ఏడుపు వినపడుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఆ రాత్రి తెల్లవారినాక ఏదో ఒకటి చేద్దామని ఆ ఊరిలో వాళ్ళు అనుకున్నారు. కానీ తెల్లవారేసరికి వాళ్ళకి మరొక సమస్య ఎదురైంది. ఆ ఊరిలో పిచ్చి పట్టి తిరుగుతున్న అబ్బాయి ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ బావిలో దూకాడు. అది చూసిన ఒక పిల్లవాడు ఆ ఊర్లో వాళ్ళకి చెప్పాడు. వెంటనే ఊళ్ళో వారంతా ఆ బావి దగ్గరకు వెళ్లారు. అందులో కొంతమంది ఆ బావిలోకి దిగి ఆ అబ్బాయిని బయటకు తీశారు. కానీ ఆ అబ్బాయి మామూలు స్థితిలో లేడు. భయంకరంగా చూస్తూ అనార్మల్గా ఉన్నాడు. నన్ను వదలండి, నన్ను వదలండి అంటూ, నాకు ఈడు కావాలి, నన్ను వదలండి అని అంటున్నాడు. అప్పుడే వాళ్ళకి ఒకటి అర్థమైంది. ఆ అబ్బాయికి దెయ్యం పట్టిందని అర్థమైంది. వెంటనే పట్టుకుని దెయ్యాలు వదిలించే వాళ్ల దగ్గరికి తీసుకొని వెళ్లారు. అప్పుడు దెయ్యం వదిలించే అతను ఆ అబ్బాయిని ఎందుకు పట్టుకున్నావు, ఎవరు నువ్వు అని అడిగాడు. అప్పుడు ఆ ఆత్మ చెప్పిన కథ ఏమిటంటే, ఆ అమ్మాయి పేరు లక్ష్మి. ఆ ఊర్లో కనపడకుండా పోయిన అమ్మాయి. ఆ అమ్మాయి ఆ ఊరిలోని కృష్ణ అనే అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి కూడా లక్ష్మిని ప్రేమించాడు. ఇద్దరూ కొంతకాలం అలా కాలం గడిపారు. అయితే కొన్ని రోజుల తర్వాత కృష్ణ వాళ్ళ నాన్న కృష్ణకి పెళ్లి సంబంధం ఒకటి తీసుకుని వచ్చాడు. చాలా డబ్బు ఉన్న అమ్మాయి ప్రియ. అయితే కృష్ణ ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. కానీ లక్ష్మీ పరిస్థితి ఏం చేయాలో ఆలోచించాడు. నీకో మాట చెప్పాలి అని చెప్పి లక్ష్మిని ఆ ఊరి బయట ఉన్న పాడుబడిన బావి దగ్గరికి రమ్మని చెప్పాడు. అక్కడికి వచ్చిన లక్ష్మిని మాటల్లో పెట్టి ఆ బావిలో తోసేశాడు. ఇంకా అక్కడ నుండి వచ్చేశాడు. ఆ బావి దగ్గరికి ఎవరు రారు కదా అని ఇలా చేశాడు. ఎంతో ప్రేమించి మోసపోయిన అమ్మాయి లక్ష్మి ఆత్మగా మారింది. ఆ ఆత్మ యొక్క ప్రభావమే కృష్ణకి పిచ్చి పట్టేటట్టు చేసింది. ఆ బావి దగ్గరికి ఎవరు వెళ్ళరు కాబట్టి లక్ష్మి చనిపోయి ఆచూకీ లేకుండా ఆ బావిలోనే ఆత్మ అయింది. కానీ బయటికి వచ్చే వీలు లేక కృష్ణనే బావి దగ్గరికి రప్పించాను అని చెప్పింది. కానీ లక్ష్మికి జరిగింది అన్యాయమైనప్పటికీ లక్ష్మి ఆత్మని బంధించి కృష్ణకి విముక్తి కలిగించారు. కానీ పిచ్చి మాత్రం అలానే ఉంది. కృష్ణ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం తప్పదని కృష్ణని అలానే వదిలేశారు. లక్ష్మి ఆత్మ అయితే ఇప్పటికీ లేదు. కృష్ణ అయితే ఇప్పటికీ పిచ్చి వాడిలా తిరుగుతున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.